గవరాజు ఏటండి శాల్వారు తీసుకురా వస్తున్నా అండి సెలవు రెడీ అండి ఇందండి వేసుకోండి కొట్టారేటండి చాలా బాగానే ఉంది కదండి నేనైనా చించి తెచ్చే ఆ నేను ఆ పార్టీ మార్చి వారం రోజులు అయిపోయింది వారం అయిపోయిందేటండి ఈ సంగతి ముందుగా ముందుగానే చెప్పాలండి వెళ్ళి పచ్చ రంగు సెల్వార్ దేశంలో అసలు రంగులకంటే రంగులు కండి జెండాల రంగులు ఎక్కువేనండి భోజనండి అమ్మాయిని భోంచేద్దాం నేను వెళ్ళి పిలుచుకురాన్నా తొందర పెట్టుకు అదే వస్తుంది అమ్మ వస్తుంది నీలంబరికి రాని కూర్చుని తినరా పర్వాలేదు చేస్తే ఎలా చెప్పండి నిన్ను కట్టుకున్న తర్వాత కలిసి వచ్చింది అది పుట్టిన తర్వాతే కలిసి వచ్చింది మరి దానికోసం ఎవరి కోసం ఎదురు చూడమంటా చూడించి ఏంట్రా ఏం లేదు నాన్న సాయంత్రం పార్టీ మీటింగ్ ఉంది ప్రాక్టీస్ చేస్తాను ముఖ్యంగా కార్యకర్తలు పోవటం మర్చిపోకరాణానికి ప్రాణం అయినా

దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీరుడై ఉండాలి పేరు నరసింహ అరే మా నరసింహ వాడి గురించి నువ్వు అనేది వాడు ఆరాడులప్పుడే ఆరు అడుగుల బావన పట్టుకున్నాడు నా చెల్లెలు కొడుకమ్మా ఏమో చెప్పలేదు నువ్వు నీకు బాగవుతాడమ్మా చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి మర్చిపోయావా అవును నరసింహ చదువుకున్నాడా ఏంటమ్మా అంత మాట అన్నావు ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు ఒక్కడే మహామేధావి ఏదో మాట్లాడినట్టు ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది ఓవర్ చురుకు చాలా మంచివాడు వాళ్ళంటి వాడు అపోతి పూతి అందంగా ఉంటాయి కింద పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంతం వాటి మీద మరెవరైనా ఆశపడితే హింతే నలిప్పేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్నా పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్ళేవు అమ్మాయ అయితే ఇంతసేపు నువ్వు నుంచి నా అమ్మాయి లుహించుకునే మరి నిండు ఊహించులు వాయించమంటావా ఎవరి అమ్మాయి అదే నేను అడిగేది ఆహా ఏ అమ్మాయినని నీ ఊళ్ళోకి రాగానే పవన్ పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి మామ కూతురు నరసింహ తను మీ మామ కూతురు మా మామూలు అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివచ్చింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిల లేదే లేదంటావేంటి కార్ లో వచ్చి అమాంతలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు ఓడలో వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచకం బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి వెంకయ్యా మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యే ఏమీ అర్థం కాలేదు అందుకే ఎవరిని చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుతుంది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం నువ్వు చూసానన్నవే అమ్మాయి చూసానన్న సాత్వికంరా నేను పాముని కాపాడగానే చేతులు ఇచ్చి దండం పెట్టి కృతజ్ఞతలు చెప్పింది ఆ మాయి ఆ అమ్మాయి చూసిన దగ్గన చిన్న మనసు మనసు లేదు ఇప్పుడు ఆ మాయి జ్ఞాపకరే మరి పిలు అమ్మమ్మ అమ్మా మధ్యగా ఒట్టురా ఆ మాయి నిజంగానే రా అయితే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా వెంటనే ఐడియా ఇవ్వటం ఏమన్నా ఐడియా ఏమన్నా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అని చచ్చాడా ఇప్పుడు దొంగ సారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగ సారా కాయటం అవును నరసింహ నువ్వు రెండేళ్లు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగ సారా కాయించడం మహిళా సంక్షేమం అన్న పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మానవుల్లో ఎవరికి అంత ధైర్యం మానవుల్లో ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్లే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ తమ్ముడి కదా అని మీ నాన్నతో చూడడానికి అందరూ భయపడుతున్నారు వాళ్ళ చూసుకునే నువ్వు ఉండరా నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని కోరాలు చేస్తున్నారు తెలుసా నరసింహ వద్దు నరసింహ నా మాటను వాళ్ళు మునుపట్టలేరు బాగా మారిపోయారు ఎందుకు వచ్చిన గొడవ నరసింహ తెలుసుగా నా దారి రహదారి ఆపుతూ దొంగ దొంగసారాగా మహిళా సంక్షేమం పేరుతో బ్రోతలు పనిచేయిస్తారా మీరు ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా వీడు నా ఫ్రెండ్ ఆరు జిల్లాలకు అందగాడు శాంతం శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి తెరుస్తాడు మూసేటప్పుడు ఉండాలి మీరుండాలి పార్ అదే నరసింహ అంటే నరసింహ ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో అప్పుడే అందరు భయపడతారు అంతేంహ సా నరసింహ ఈ చానుపూతికి రానే రాదు ఇప్పుడు అమ్మాయి వచ్చినితో మాట్లాడుతుంది ఆహ్ ఈ లవ్ గురించి అమ్మాయితో చెప్పు ఆహా నీకు ఇష్టమైన అని అడుగు తనకు ఇష్టమైన చెప్పింది అనుకో ఆ అమ్మాయిని గట్టిగా హౌదించుకొని పెదాల మీద కస్సు కస్సు కసు అనే ముద్దులు పెట్టేసి బాబు నాన్న కరెక్ట్ గా చేస్తావు కదా ఆహ్ చూడగొట్టుకోకమ్మా వెళ్ళి దాక్కుండా అంట అండి ఎవడెవడండి విషయం నర్సింహం మీద ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడంటా వెళ్ళి మాట్లాడొచ్చేది అయ్యో అంటానికి ఏం లేదండి చాలా సింపుల్ బయట నేను నేనెందుకైనా మాట్లాడాలి నాకు భయమండి

ఎంత చెప్పాం ఏం చెప్పారు ఇంకా నయం ఎప్పుడు చెప్పామన్నా కాదు అవును ఎప్పుడు చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నావా